23 ఏళ్ళు వయసున్న ఒడిశా అమ్మాయి వెస్ట్ బెంగాల్లోని దుర్గాపూర్లో గ్యాంగ్ రేప్ అయితే గురైంది. ఆ గ్యాంగ్ రేప్ చేసిన 5 మందిని పోలీసులు అరెస్ట్ చేయడం అయితే జరిగింది. కాకపోతే వెస్ట్ బెంగాల్ ఎవరైతే ముఖ్యమంత్రి ఉన్నారో మమతా బెనర్జీ గారు కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది. ఆ టైంలో నీకు బయట ఏం పని ఉంది అనేసి వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి ఈ వివాదాస్పద వ్యాఖ్యలు కొన్ని విమర్శలకు అయితే గురవుతున్నాయి. వీటన్నిటిపైన కూడా ఈ వీడియోలో చాలా క్లియర్గా అందరికీ అర్థమయ్యే విధంగా అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో ఇలాంటి ఏ వీడియో నేను చేసినా కూడా ముందుగా మీరు చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. 23 ఏళ్ళున్న ఎంబీబీఎస్ సెకండ్ ఇయర్ చదువుతున్న ఒక అమ్మాయి రాత్రి, అంటే అర్ధరాత్రి కూడా కాదు, అది రాత్రి 8, 8:30కు తన ఫ్రెండ్ వచ్చి సో బిర్యానీ పార్సల్ తీసుకోవద్దామనేసి ఇద్దరు కలిసి అయితే బయటికి వెళ్ళారు. కాకపోతే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఈ అబ్బాయి ఫోన్ చేసి అమ్మాయిని రమ్మని చెప్పాడా, లేకపోయినట్లయితే ఈ అమ్మాయి ఫోన్ చేసి ఆ అబ్బాయిని రమ్మని చెప్పిందా, ఇంకా అయితే తెలియలేదు. సో మొత్తానికి ఏంటంటే వాళ్ళిద్దరూ కలిసి ఏదైతే కాలేజ్ క్యాంపస్లో నుంచి బయటికి రావడం అయితే జరిగింది బిర్యానీ కోసము. అది కూడా 8, 8:30 మధ్యలో, అది అర్ధరాత్రి కాదు రాత్రి. ఈ పాయింట్ నోట్ చేసుకుని దీని గురించి మనం చివరిలో మాట్లాడదాం. సో అలా పార్సల్ తీసుకొని తిరిగి వస్తూ ఉన్నప్పుడు కొంతమంది ఈ అమ్మాయిని వెంబడించడం జరిగింది, వెంటపడడం అయితే జరిగింది. ఇది గ్రహించిన ఆ అమ్మాయి, అబ్బాయి ఎంబీబీఎస్ చదువుతున్న సెకండ్ ఇయర్ చదువుతున్న ఆ అమ్మాయి, తనతో వచ్చిన ఆ అబ్బాయి అక్కడి నుంచి పరిగెత్తడం అయితే మొదలు పెట్టారు. అక్కడి నుంచి పరిగెత్తుతూనే ఆ 5 మంది కూడా ఆ అమ్మాయి పైన ఒక్కసారిగా అటాక్ చేస్తూనే ఆ అబ్బాయి మాత్రం ఆ అమ్మాయిని వదిలేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోయాడు. ఆ అమ్మాయిని ఆ ఐదుగురు అడవిలోకి లాక్కొని వెళ్ళేసి మొబైల్ లాక్కొని మొత్తం అమ్మాయి ఏమన్నా అన్ని లాక్కొని ఆ 5 మంది కలిసి బలాత్కారం అయితే చేశారు. బలాత్కారం చేసిన తర్వాత ఆ అమ్మాయిని అక్కడే వదిలేసి వెళ్ళిపోయారు. తర్వాత రాత్రంతా ఆ అమ్మాయి అక్కడే ఉండిపోయింది. సో ఉదయం కొంతమంది చూసి ఆ అమ్మాయిని హాస్పిటల్ తీసుకుని వచ్చేసి సో ట్రీట్మెంట్కి మొత్తం అంతా చేయడం జరిగింది. దీనికి సంబంధించి కేసు కూడా అక్కడ ఫైల్ చేయడం అయితే జరిగింది. సో ఈ పార్ట్ని మనం పక్కన పెట్టినట్టయితే ఇప్పుడు ముఖ్యంగా ఏదైతే 23 ఏళ్ళ ఎంబీబీఎస్ సెకండ్ ఇయర్ చదువుతున్న ఈ అమ్మాయి ఎవరైతే ఉన్నారో, సో గ్యాంగ్ రేప్ గురైన అమ్మాయి ఎవరైతే ఉందో తను ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, ఆ ఐదుగురు మమ్మల్ని వెంబడించారు. అప్పుడు సమయము 8:30 అలా అయితే అవుతుంది, అర్ధరాత్రి అయితే కాలేదు, 8:30 అయితే అవుతుంది. 8:30 అని ఎందుకు అంటున్నానంటే ఒకసారి నోట్ చేసి పెట్టుకుని దీని గురించి మళ్ళీ మాట్లాడదాం. 8:30 అన్న సమయం ఎందుకు అని చెప్తున్నాను. సో 8:30కు కొంతమంది మమ్మల్ని వెంబడించడం జరిగింది. ఆ వెంబడిస్తూనే ఆ 5 మంది కూడా ఒక్కసారిగా అటాక్ చేయడంతో ఆ నాతో వచ్చిన అబ్బాయి భయపడి పారిపోయి వెళ్ళిపోయాడు అనేసి ఆ అమ్మాయి అయితే చెప్తుంది. తను మిగిలిన 5 మంది నన్ను అడవిలోకి తీసుకుని వెళ్ళారు. అక్కడ అడవికి తీసుకున్న తర్వాత నన్ను 5 మంది కూడా బలాత్కారం చేయబోతూ ఉన్నప్పుడు నేను గట్టిగా అరవడం మొదలుపెట్టాను. నువ్వు కూడా గట్టిగా అరిచినట్లయితే ఇంకొక 5 మందిని 6 మంది వస్తారు, సో సంఖ్య పెరుగుతుంది నన్ను అయితే భయపెట్టారు. సో నేనైతే ఇంకా సైలెంట్గా ఉండిపోయాను. ఎలా బలాత్కారం అయితే జరిగింది, నన్ను ఒకరి తర్వాత ఒకరు బలాత్కారం చేశారు అనేసి చెప్పడం అయితే జరిగింది. సో ఈ పాయింట్ని పోలీసులు మొత్తం అంతా నోట్ చేసుకున్నారు. సో కేసు ఫైల్ చేశారు. ఆ 5 మందిని కూడా అరెస్ట్ చేయడం అయితే జరిగింది. ఈ అమ్మాయి బాయ్ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో అతను ఇప్పుడు వస్తున్న కొత్తగా వస్తున్న డౌట్ ఏంటంటే ఆ అబ్బాయి ఆ అమ్మాయిని కావాలని బయటికి తీసుకెళ్ళాడా? తీసుకెళ్ళినప్పుడు ఈ 5 మందికి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఈ అబ్బాయేనా? తర్వాత ఒకవేళ ఈ అబ్బాయి ఈ 5 మంది వెంబడించేటప్పుడు పోలీసులకు ఫోన్ చేయడం కానీ ఏదైనా చెప్పడం కానీ చేయాలి కానీ అలా అమ్మాయిని వదిలేసి వెళ్ళిపోవడం ఏంటి అన్న అనుమానంతో ఆ అబ్బాయిని కూడా అరెస్ట్ చేయడం అయితే జరిగింది. సో ఇది పక్కన పెట్టినట్లయితే ఈ ఎంబీబీఎస్ క్యాంపస్లో ఏదైతే ఈ ఎంబీబీఎస్ క్యాంపస్లో ఆ అమ్మాయి బయటికి వచ్చేటప్పుడు ఆ కాలేజీ దగ్గర అట్లీస్ట్ ఒక సెక్యూరిటీ గార్డ్ కూడా లేడు. సో ఈ పాయింట్ పక్కన పెట్టినట్లయితే ఏదైతే ఆ ఎంబీబీఎస్ క్యాంపస్ ఉన్న సరౌండింగ్లో ఒక్క సీసీ కెమెరా కూడా లేదు, స్ట్రీట్ లైట్స్ కూడా అప్పుడు వెలగట్లేదు, చిమ్మ చీకటిగా ఉంది అనేసి కొంతమంది చెప్తున్నారు. ఇంకొకటి ఏంటంటే ఆ ఎంబీబీఎస్ క్యాంపస్ ఉన్న చోట అమ్మాయిలు చదువుతున్న చోట అమ్మాయిలు ఉంటున్న చోట కనీసం పోలీస్ పెట్రోలింగ్ చేయాలి కదా. సో అలా తిరగడము లేకపోతే ఏదో ఒకటి చేస్తుండడము ఏదో ఒకటి చేయాలి కదా. సో అలా కూడా అక్కడ ఎవరు లేరు అనేసి అంటే అనేక రకాలైన డౌట్లు అయితే వస్తూ ఉన్నాయి. సో చాలా మందికి ఇలా మొత్తానికి ఏంటంటే ఆ పోలీసులు అరెస్ట్ చేయడం అయితే జరిగింది. మొత్తానికి కేసు కూడా విచారణలో జరుగుతుంది. ఇప్పుడు ఏంటంటే ముఖ్యంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారు ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయి అర్ధరాత్రి పూట పనేంటి, 12:30కు అర్ధరాత్రి పనేంటి అనేసి కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం జరిగింది. కాకపోతే అమ్మాయి స్పృహ వచ్చిన తర్వాత చెప్పింది ఏంటంటే అప్పుడు టైం అర్ధరాత్రి అయితే కాలేదు కానీ 8:30 నుంచి 10:30 లోపలే ఇదంతా జరిగింది అనేసి చెప్పడం అయితే జరిగింది. కాకపోతే కొంతమంది విమర్శకులు చెప్తున్న మాట ఏంటంటే అమ్మాయి అర్ధరాత్రి పూట బయటికి వెళ్ళకూడదా? మనం ఏ సమాజంలో బతుకుతున్నాము? ఇంకా మనం ఏమైనా పాతకాలంలో అంటే తాలిబన్ల రాజ్యంలో మనం ఏమైనా ఉన్నామా? అమ్మాయిలు బయటికి వెళ్ళకూడదా? అమ్మాయిలు ఉద్యోగం చేయకూడదా? అర్ధరాత్రి అయితే ఏంటి? అమ్మాయి వెళ్ళింది అర్ధరాత్రి కాదు, 8 నుంచి 10:30 వరకు అక్కడ ఒక పోలీస్ కూడా రేట్ లేదు, ఒక సీసీ కెమెరా కూడా లేదు, ఒక లైట్ కూడా లేదు, ఇది ప్రభుత్వ వైఫల్యం అని కొంతమంది అంటున్నారు. సో కొంతమంది ఈ అమ్మాయి సో ఇలా బయటికి వెళ్ళడం తప్పు ఏంటి ఇలా కొంతమంది కూడా వాదిస్తున్నారు. మరి దీనిపైన మీరేమనుకుంటున్నారు? ఈ వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారు అర్ధరాత్రి కూడా అమ్మాయిలు బయటకు వెళ్ళకూడదు అన్న వ్యాఖ్యలపైన మీరేమనుకుంటున్నారు? సో కింద కామెంట్ అయితే చేయండి, నేను మీ ప్రతి కామెంట్ కూడా చదువుతాను. అలాగే ఈ సంఘటన మొత్తం పైన కూడా మీ అభిప్రాయాన్ని నాకైతే ఖచ్చితంగా తెలియజేయండి. మరొక మంచి టాపిక్తో మరొక లేటెస్ట్ వీడియోలో మీ ముందుకైతే వచ్చేస్తాను. అందరూ సెలవు ఫ్రెండ్స్, బాయ్.